నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు సెంట్రల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గుండె వైద్య శిబిరానికి విశేష స్పందన. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కలవలపల్లి గ్రామంలోని రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు సెంట్రల్ వారి ఆధ్వర్యంలో doctor Y V Rao Usha cardiac centre Vijayawada వారి ప్రముఖ గుండె వైద్య నిపుణుల బృందం పర్యవేక్షణలో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో ఖరీదైన ఈసీజీ, టూడీ ఎకో కార్డియోగ్రఫీని పరీక్షలు సుమారు వంద మందికి ఉచితంగా చేసే అవసరమైన వారికి మందులు, సూచనలు ఇవ్వటం జరుగుతుందన్నారు. అలాగే గుండెకు సంబంధించిన గుండె దడ, గుండె నొప్పి, ఒగుర్పు, సాలి, ఆయాసం, ఛాతిలో నొప్పి, ఛాతిలో మంట, ఛాతిలో బరువుగా ఉండటం, ఎడమ చెయ్యి ఎడమ కాలు లాగటం, ఎక్కువ కాలంగా షుగర్, బీపీ ఉండటం, ఉబ్బసం, ఎక్కువ కాలం గ్యాస్ట్రిక్ సమస్య ఉండటం, పాదాలకు నీరు పట్టడం, పాదాలు వాపు రావటం, నిద్రలో గురక ఎక్కువగా రావటం మొదలగు సమస్యలతో బాధపడుతున్న వారికి అవగాహన కల్పించి భవిష్యత్తులో గుండె సమస్యలు రాకుండా నివారణ చర్యల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో club president Kondipati Ramakrishna, secretary G V N Krishnarao, community services director B N V Prasad, Rotarians N Subrahmanyam, B Srinivas Goud, M Madhu, D Prabhakar, G V V Satyanarayana, G Narayanamurthy, N C H Kiran, Arif Khan సభ్యులు పాల్గొన్నారు.
చుట్ట కాలుస్తారా? నాకు కాల్చకూడదు. ఇది ఆలోచించుకోండి. ఇది గ్యాస్ ట్రబుల్, ఇది కఫం పడడానికి వాడతారు. ఇదేమో కొలెస్ట్రాల్కి, రక్తం పలచబడడానికి వాడాలి, గుండెకి సంబంధించింది. అది రాత్రి పూట తిన్నాక వేసుకోండి.
వేసుకుని మామూలుగా డైలీ వేసుకుంటాను, మరి వేసుకుంటాను.
పర్లేదు పర్లేదు, గ్యాస్ మీ దగ్గర పోవాలనుకో బాగా పనిచేస్తుందంటే అదే.
తీసుకోమంటారా?
విచ్చేసినటువంటి ఊరి ప్రజలందరికీ, అలాగే ఆసుపత్రికి విచ్చేసినటువంటి డాక్టర్ గారికి, వారి సిబ్బందికి, అలాగే నా తోటి రోటేరియన్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేము ఎక్కడి నుంచి వచ్చామనేది, మేము ఎవరు అనేది ఇక్కడ ఇవాళ ఈ శిబిరాన్ని వినియోగించ వినియోగించుకోవడానికి వచ్చినటువంటి అందరికీ ఎవరికైనా తెలుసండి. మేము ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాం, అసలు ఈ శిబిరం ఏంటి అనేది ఎంతమంది తెలుసు?
గట్టిగా
గట్టిగా చెప్పమంటారా?
పెద్దలు రండి.
మాది రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు సెంట్రల్ అని ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది దాదాపు నూట ఇరవై సంవత్సరాల క్రితం అమెరికా నుంచి అమెరికాలో చికాగో నగరంలో ఏర్పడినటువంటి అంతర్జాతీయ సేవా సంస్థ. రోటరీ క్లబ్ అంటే రోటరీ క్లబ్ అనేది ఏదో ఒక ఆ క్లబ్ అనే పదం ఓ పేకాట క్లబ్ లేకపోతే ఇంకోటి ఇంకోటి అని అనిపిస్తుంది, కానీ అదేం కాదు. ఇది స్వచ్ఛంద సేవా సంస్థ. నూట ఇరవై సంవత్సరాల క్రితం అమెరికాలో ఏర్పడి చికాగోలో, అక్కడి నుంచి ఈ నూట ఇరవై సంవత్సరాల్లో దేదీప్యమానంగా మరి ప్రపంచం అంతా కూడా దాదాపు రెండు వందల పైచిలుకు దేశాల్లో తన సేవల్ని వినియోగ వినియోగిస్తూ ప్రపంచవ్యాప్తంగా కూడా మరి నిర్విరామ నిర్విరామంగా దాని యొక్క సేవలను వినియోగించుకుంటూ వస్తున్నటువంటి అంతర్జాతీయ సేవా సంస్థ. అందులో ఒక భాగమే నిడదవోలు ఏర్పడినటువంటి రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు సెంట్రల్ అనేది. ఈ రెండు వందల
వారందరినీ మనం ఉపయోగించుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలకి మనందరూ ఈ సంవత్సరం కాలంలో నేను నా తోటి రొటేరియన్స్ అందరూ కలిసి నన్ను నిడదవోలు పట్టణంలో ప్రెసిడెంట్గా నిలబెట్టి ఇలాంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఊరి ప్రజలందరికీ సేవ చేసుకోవడానికి వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి కూడా నేను ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మొదట మొట్టమొదటిగా మన ఊరి నుంచి స్టార్ట్ చేసి మిగతా మండలంలో అన్ని రెండు మండలాలు మూడు మండలాల్లో కూడా విస్తరించడానికి ప్లానింగ్ చేసుకున్నాము. మొట్టమొదటిగా మన ఊరి నుంచే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మన వాళ్ళు అందరూ ముందు ఇంట గెలిచి రచ్చగలవాలి కాబట్టి ముందు మన ఊరి నుంచి బయలుదేరి మన ఊర్లో అన్ని ప్రోగ్రాంలు అయిన తర్వాత బయట చేద్దామని చెప్పి ఆలోచన ఉన్నాను. ఇక్కడే చేసినప్పుడు కాకుండా మన సర్కిల్లో కానీ మన ఫ్రెండ్స్లో కానీ మన చుట్టాల్లో కానీ నేను ఎప్పుడైనా పెట్టినప్పుడు అక్కడికైనా వచ్చి చేయించుకోవచ్చు. కానీ వచ్చినప్పుడు ఉచితంగా అనేదాన్ని మర్చిపోయి మనం వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది అనేది ఆలోచించుకుంటే అప్పుడు ఇక్కడ చేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనం వెళ్ళాలి అనుకునేప్పుడు మనం వెళ్ళి పొద్దున్నే లేచి సాయంత్రం వరకు కష్టపడేదానికన్నా జస్ట్ మన ఇంటి దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లో పది నిమిషాల్లో అయిపోయే ప్రోగ్రామ్ని మీరు ఉపయోగించుకోవడం మీ అందరికీ అదృష్టం, మీ అందరికీ కల్పించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు మన ఊరు ప్రజలకు అలాగే మా రోటరీ సిబ్బందికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
డైరెక్ట్ డైరెక్ట్ మా కమ్యూనిటీ.